Praise the lord. అందరికీ వందనాలు. దేవునికి మహిమ. ఈ మాటలు శ్రద్ధగా వినండి. ప్రసంగి 5:19లో ఏముందంటే, దేవుని అనుగ్రహము లేనిదే తిండి అయినా నిద్ర అయినా ఆరోగ్యమైన సంతోషమైన దొరకదు. మరొకసారి చదువుతున్నాను వినండి. దేవుడు అనుగ్రహము లేనిదే తిండైనా నిద్రైనా ఆరోగ్యమైన సంతోషమైన దొరకదు. క్లియర్గా చెప్పాడు ప్రసంగి 5:19లో. నేనంటాను, దేవుడి బిడ్డలుగా బ్రతికిన ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా ఆత్మీయ ఆహారం అది ముఖ్యం. ఎందుకంటే దేవుడు చెప్పే పని చేస్తూ దేవుడు మార్గంలో నడుస్తూ దేవుడు సువార్త ప్రకటించిన ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా ఆత్మీయ ఆహారం అంటారు. అనగా ఆ ఆహారం చాలా గొప్పది. బైబిల్ గ్రంథంలో దేవుడు కొన్ని లోతైన మర్మాలతో మాట్లాడాడు. సమరయ స్త్రీతో మాట్లాడేటప్పుడు కూడా శిష్యులతో మాట్లాడాడు. నాకు వేరే ఆహారం ఉంది, వేరే ఆహారం ఉందని. అంటే ఆత్మలను బలపరిచే ఆహారం కావాలి. రెండోది, భౌతికంగా మనకు కావలసినవి దేవుడు ఖచ్చితంగా మనకు ఏర్పాటు చేస్తాడు. ఇది గమనించండి. రెండోది ఇంకోటి ఏంటంటే, మనము తినడం కాదు, దేవుడు పని చేస్తే దేవుడే మనల్ని పోషిస్తాడు. మన అక్కర్లన్నీ కూడా మత్తయి సువార్త 6:8 వచనం చదవండి. అలాగే 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 నుంచి మనం చదువుకెళ్తే, దేవుడు రాజ్యాన్ని వెతికిన వారికి దేవుడు అన్నీ సమకూరుస్తాడని చెప్పాడు. ఏం సమకూరుస్తాడు? మొట్టమొదటిగా అంట బ్రతకడానికి తిండి కావాలి, మంచి నిద్ర కావాలి, ఆరోగ్యం కావాలి, సంతోషం కావాలి. ఏమండి, ఈ నాలుగు ఇంపార్టెంటే కదా. తిండి లేకపోతే మనిషి ఎండిపోతాడు, తర్వాత చచ్చిపోతాడు. నిద్ర లేకుండా ఎన్ని రాత్రులు పనిచేసినా వేడి వల్ల బాడీలో అనేక రకాల అవయవాలు బాధపడితే దానివల్ల కూడా ప్రమాదం. ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్యం ఉంటేనే దేవుడు పని చేయగలం, మన సొంత పనైనా చేసుకోగలం. అందుకే ఫిలిప్స్లో క్లియర్గా మాట్లాడతాడు, దేవుని పని చేయాలా, ఇతరుల పని కూడా చేయాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు దేవుడు అనుగ్రహం లేకపోతే ఏమీ దొరకవు. దేవుడు అనుగ్రహం కావాలి మనకి. అలాగే సామెతలు 3వ అధ్యాయం 27లో మేలు చేయండి, పేదవారికి మేలు చేయండి. మీకు చేతనయ్యేటప్పుడు ఖచ్చితంగా పేదవారికి మేలు చేయండి. వారికి మేలు చేయకుండా దాటకండి. అవసరమైతే భోజనాలు పెట్టండి, వారికి బట్టలు ఇవ్వండి. ప్రతి విషయంలో వారికి మీకు కనిపిస్తే చేతనైనప్పుడు ఖచ్చితంగా సాయం చేయండి. లేనప్పుడు మనం ఏం చేయలేం. ఇందాకలా బస్ స్టాప్లో కనిపించిన వాళ్ళకి బండి మీద వెళ్తున్నాను నేను, మా పాస్టర్ గారు డబ్బులు ఇచ్చేవాడిని తప్పనిసరిగా. మరి ఏం తెచ్చేవాళ్ళని బండి మీద వెళ్తున్నాను కదా ఫ్యామిలీతో. మా సన్ అంటే మా పెద్దమ్మ కొడుకు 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 పెళ్ళి, అంటే మనవడు పెళ్ళి. వాడు చెప్పాడు, తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాను. ఇంకో విషయం ఏంటంటే, నేను ఖమ్మం ప్రాంతంలో ఉంటున్నాను. వైజాగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంతమంది నన్ను పిలిచినప్పుడు వైజాగ్లో కొన్నిట్లకి అటెండ్ అవుతున్నాను. ఖమ్మం వెళ్తున్నాను, వైజాగ్ వస్తున్నాను. కోర్టు విషయం, నా విషయం అందరికీ తెలిసిందే. నేను యూట్యూబ్లో చాలా వీడియోలు పెట్టాను, ఆ విషయం తర్వాత మాట్లాడతాను. పేదవారికి ఖచ్చితంగా సహాయం చేయండి. మనం తినడమే కాదు, పేదవారికి కూడా సహాయం చేయండి. వారికి మేలు చేయకుండా వెళ్ళకండి. లేదు, ఇందాక బండి మీద వెళ్ళానని చెప్పాను కదా, అందరికి ఇచ్చాను డబ్బులు. అయితే ఒక అతను వచ్చాడు సడన్గా, చేతికి కట్టు కట్టుకుని, పాపం చిల్లర లేదు నా దగ్గర, చిల్లర లేదయ్యా అన్నాను. తప్పని పరిస్థితి, తప్పదు, దేవుడు చూస్తున్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చేతనైనప్పుడు ఖచ్చితంగా వారికి మేలు చేసే వెళ్ళండి. చేతనాలంటే తప్పదు. God bless you all. దేవుడు అనుగ్రహం మనందరికీ ఉండాలి. మనందరూ దేవుడు పనిచేయాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుని తెలుసుకోవాలి. God bless you all. Praise the Lord. ఈ వీడియో మీకు నచ్చితే Brother shailesh Paul videos మీరు అందరూ చూడండి. ప్రతి విషయంలో నేను మాట్లాడుతున్నాను. నేను ఎవరితో పోటీ పడాలని, వాదించాలని, డిబేట్కి వెళ్ళాలని, వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ చేయాలని నాకు ఉండదు. ఎవరైనా తప్పు చేస్తే ఖండిస్తాను. అది ఎవరైనా సరే, నా కుటుంబ సభ్యులైనా, రక్త సంబంధికులైనా, ఎవరైనా ఏమైనా చిన్న పొరపాటు చేస్తే, తప్పు మాట్లాడినా ఖండిస్తాను. అలాగని నేను డిబేట్కి వెళ్ళను. నా వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. God bless you all. అందరూ కూడా బాగుండాలి, అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆయన రాకడ సిద్ధముగా ఉన్నది, ఆయన సమీపముగా ఉన్నాడు. మత్తయి సువార్త 24:33 ప్రకారం. దయచేసి ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుని తెలుసుకోండి. చాలామంది మతోన్మాదులు ఉన్నారు, వారందరి కోసం కూడా ప్రార్థన చేయండి. వారందరూ రక్షించబడాలని ప్రార్థన చేయండి. వారు దేవుడి మాట వెనక ఇంకా వెళ్తే దేవుడే మీ తరపున యుద్ధం చేసేవాడు నేను ఉన్నానన్నాడు. నేను మీ పక్షమును ఉన్నానన్నాడు. దేవుడు మన పక్షమున ఉన్నాడు. ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయకుండా చక్కగా అందరి కొరకు ప్రార్థన చేయండి. దేవుడే వారితో యుద్ధం చేస్తాడు. దేవుణ్ణి తెలుసుకున్నవాడు ధన్యుడు, వారు పరలోక రాజ్యం వెళతారు. ఎందుకంటే వాళ్ళకి హృదయ శుద్ధి ఉంటుంది. మత్తయి సువార్త 5:8 ప్రకారం హృదయ శుద్ధి ఉన్న వాళ్ళు దేవుణ్ణి చూస్తారు. God bless you all. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే బలవంతం పెట్టను. Praise the Lord. God bless you all.